హాయ్ అందరికీ, ఈ వీడియోలో మనం dress stiching video చూద్దామండి. ఎలా స్టిచ్ వేసుకునేది. నేను ఈ నెక్కులన్నీ కొలతలు పెట్టుకొని క్యాన్వాస్ తీసుకున్నాను. అది నేను ఆల్రెడీ షార్ట్ వీడియో చేసి పెట్టాను, చూడండి. ఇందులో స్టిచ్చింగ్ చూద్దామండి. మొదటిగా క్యాన్వాస్ నేను ఇలాగా మొత్తం చుట్టూ మడి మడుచుకొని పాదం ఖర్చు పెట్టుకొని కుట్టుకుంటున్నాను. ఫ్రంట్ బ్యాక్ ఇలాగా మొత్తం కుట్టుకోవాలండి. కుట్టుకొని అలాగా పక్కన పెట్టుకోవాలి. బ్యాక్ కూడా సేమ్ అలాగే పాదం ఖర్చు పెట్టుకొని చుట్టూ లోపలికి మడత పెట్టుకొని కుట్టుకుంటున్నాను. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలండి నీట్గా. నేను వీడియోలో చూపించిన విధంగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు డ్రెస్కి క్యాన్వాస్ ఎలా జాయిన్ చేయాలో చూద్దామండి. మొదటిగా నేను బ్యాక్ పార్ట్ తీసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్కి ఇలాగా పిన్నులు పెట్టుకుంటున్నానండి. అటు సైడు రెండు వైపులా జారిపోకుండా మనకి కదలకుండా ఉంటుంది నెక్, నీట్గా వస్తుంది పిన్స్ పెట్టుకుంటే. ఇలాగా మనం క్యాన్వాస్ మీద కుట్టు పడకుండా ఎండింగ్ ఎడ్జిలో చుట్టూ రౌండ్గా కుట్టు వేస్తున్నానండి. వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చూడండి. ఇలాగ వేసుకొని ఎక్స్ట్రా పాదం ఖర్చు పెట్టుకొని చుట్టూ నేను కటింగ్ చేసుకుంటున్నానండి. ఇలాగా కట్ చేసుకున్న తర్వాత మనం వేసుకున్న కుట్టు లోపల వైపుకి కట్ అవ్వకుండా చుట్టూ కట్ పెట్టుకోవాలండి క్లాత్కి. అప్పుడు మనకి క్యాన్వాస్ ఈజీగా టర్న్ అవుతుందండి. ఇప్పుడు మనం దీన్ని అటువైపుకి తిప్పుకోవాలండి. ఇలాగా వీడియోలో చూపించిన విధంగా అయితే మీరు తిప్పుకోండి. హ్యాండ్ తోటి తిరగట్లేదనుకుంటే స్క్రూ డ్రైవర్ పెట్టి ఇలాగా నేను చూపించిన విధంగా మీరు ప్రెస్ చేశారంటే నీట్గా మూలలు అనేవి తిరుగుతాయండి. ఇప్పుడు మనం లైనింగ్కి హెమ్మింగ్ లేకుండా మనం తీసుకున్న క్యాన్వాస్ నెక్ క్లాత్ని ఇలాగా నేను చూపించిన విధంగా లైనింగ్కి కుట్టు వేసుకుంటున్నానండి. డ్రెస్ క్లాత్ పైకి అనుకొని లైనింగ్ వరకు కుట్టు వేసుకోవాలి. అప్పుడు నీట్గా మనకి హెమ్మింగ్ లేకుండా లోపల నేను చూపిస్తాను చూడండి. అలాగా నీట్గా ఉంటుందండి. ఇప్పుడు మనం చుట్టూ పాదం ఖర్చు పెట్టుకొని డ్రెస్కి అయితే మొత్తం లైనింగ్కి main fabric lining fabric join చేసుకుంటున్నానండి. కింద కొంచెం నేను మరలా మనం కింద లైనింగ్ టూ ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి కాబట్టి కింద వదిలేసానండి ఒక టూ ఇంచెస్ ముందే. ఇలాగా చుట్టూ కుట్టుకొని ఎక్స్ట్రా లైనింగ్ క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ని నేను టూ ఫోల్డ్ చేసుకొని ముందే స్టిచ్ వేసుకుంటున్నానండి. నేను చూపిస్తున్న విధంగా మీరు చూసారంటే నీట్గా అర్థమవుతుందండి డ్రెస్ ఎలాగ స్టిచ్ వేసేది. చూడండి, ఇప్పుడు చాలా నీట్గా కనిపిస్తుంది కదా, లోపల లైనింగ్ వేయకపోయినా కానీ ఇలాగా స్టిచ్ వేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూద్దామండి. నెక్ జాయింట్ చేసుకోవడం, ఫ్రంట్ పార్ట్ కూడా తీసుకొని మనం అలాగే పిన్స్ పెట్టుకోవాలండి. నేనైతే ఫోర్ పిన్స్ పెట్టాను చూడండి. ఇలాగ పెట్టుకున్నామంటే నెక్ చాలా నీట్గా వస్తుందండి, కదలకుండా. ఇలా పిన్స్ పెట్టుకొని ఇప్పుడు ఇందాక మనం నేను చెప్పినట్లుగా ఎడ్జ్లో మొత్తం చుట్టూ కుట్టు వేసుకుంటున్నానండి నేను. ఇలాగా మనం నెక్ని నీట్గా సర్దుకుంటూ మళ్ళీ క్లాత్ ఎక్కడ ముడతలు పడకుండా నీట్గా స్టిచ్ వేసుకోవాలండి. ఇలాగా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఎలాగైతే హ్యాండ్ తోటి నేను తిప్పుకుంటున్నానో మీరు గమనించండి. ఇలాగా మనం నెక్కునైతే తిప్పేసుకొని ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అయితే ఒక పాదం ఖర్చు పెట్టుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని మనకి మూలలు మూలలు ఉన్న కాడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని తీసేయాలండి. నేను అది కూడా చూపిస్తున్నాను చూడండి. ఎలాగైతే మూలల్లో ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలనేది కూడా చూపిస్తాను. మూలల్లో ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలి, రౌండ్ల దగ్గర కట్లు పెట్టుకోవాలి. అప్పుడు నెక్ చాలా నీట్గా వస్తుంది.
చూడండి, పిన్స్ పెట్టుకున్నాను కదా, అవైతే తీసేస్తున్నాను. ఇప్పుడు ఎలా కట్ పెట్టుకోవాలో చూపిస్తాను. అలాగా మూలల్లో ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అంతా మనం కుట్టుకి ఇవతలే తీసేసుకోవాలండి. జాగ్రత్తగా కుట్టు లోపలికి ఎలాంటి కట్టు పడకుండా తీసుకోవాలి. ఇప్పుడు ఇలాగ నెక్ చుట్టూ అయితే మనం కత్తెరతోటి మొత్తం కట్టు పెట్టుకోవాలండి. జాగ్రత్తగా కుట్టు అవతలకి కట్ అవ్వకుండా జాగ్రత్తగా పెట్టుకోవాలి, అప్పుడే నీట్గా వస్తుంది నెక్. ఇలా పెట్టుకొని స్క్రూ డ్రైవర్తో అయితే నేను ఇలాగా ప్రెస్ చేసుకొని తిప్పుతున్నానండి. హ్యాండ్తో అయితే నీట్గా రాదు మనకి మూలలు, అందుకని ఇలాగ పెట్టుకొని ఇలా చేసామంటే నీట్గా వస్తుందండి నెక్. మీకు నేను ఓవరాల్ లుక్ కూడా చూపిస్తాను, నెక్ ఎంత నీట్గా వచ్చిందనేది చూడండి. ఇలా తిప్పుకున్నానండి, నీట్గా వస్తుంది. ఇప్పుడు చూపిస్తాను చూడండి ఓవరాల్గా ఎలా వచ్చిందనేది. ఇదిగోండి, చాలా బాగా వచ్చింది కదా నెక్. ఇప్పుడు నేను లోపల ఉన్న క్యాన్వాస్ క్లాత్కి లైనింగ్కి కుట్టు వేసుకుంటున్నానండి. ఎక్కడ అలాగ కుట్టు వేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటుంది చూడండి. ఇప్పుడు చుట్టూ మనం ఒక పాదం ఖర్చు పెట్టుకొని లైనింగ్ ఫ్యాబ్రిక్కి మెయిన్ ఫ్యాబ్రిక్ జాయిన్ చేసుకుంటున్నానండి. ఇలాగా మొత్తం జాయిన్ చేసుకొని మనం కింద లైనింగ్కి టూ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలండి. ఇలాగైతే టూ సైడ్స్ లైనింగ్ అంతా జాయిన్ చేసుకున్నాను. ఎక్స్ట్రా పీస్ అయితే ఇలాగా కట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు కింద లైనింగ్ని టూ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకుంటున్నాను. మీకు ఎక్కడైనా వీడియోలో డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను మరలా మీకు చెప్తాను, రిప్లై ఇస్తానండి.
ఇప్పుడు షోల్డర్స్ జాయిన్ చేసుకుందామండి. రెండు సమానంగా ఉన్నాయా లేదా అని నేను షోల్డర్స్ చూసుకొని ఎక్స్ట్రా కొంచెం ఏదైనా పీస్ ఉంటే కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు షోల్డర్స్ అయితే జాయిన్ చేసుకుంటున్నాను. పాదం ఖర్చు పెట్టుకొని టూ స్టిచ్చెస్ వేసుకొని అయితే నేను జాయిన్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం హ్యాండ్స్ కూడా ప్రిపేర్ చేసుకుందామండి. హ్యాండ్స్కి అయితే నాకు ఆ క్లాత్కి మధ్యలో కట్ వచ్చిందండి. నేను సరిపోలేదు హ్యాండ్స్కి, ఎందుకంటే నేను శారీ ఆల్రెడీ ఒక ప్లాజో ప్యాంట్ కుట్టాను, మళ్ళీ ఒక డ్రెస్కి, మళ్ళీ ఇందులో ఒక బేబీకి ఫ్రాక్ కూడా తీసానండి. కస్టమర్ అలా స్టిచ్ వే చేయమన్నారు, అందుకని అలాగా తీసాను. పళ్ళు ఉంటుంది కదా, పళ్ళులో నేను వన్ ఇయర్ బేబీకి ఫ్రాక్కి క్లాత్ తీసుకున్నాను. ఇంకా పైన బాడీకి మిగిలిన క్లాత్లో అడ్జస్ట్ చేసి బేబీ ఫ్రాక్ కూడా కుట్టానండి. ఆ వీడియో కూడా మీకు నేను అప్లోడ్ చేస్తాను, స్టిచ్చింగ్ వీడియో, కటింగ్ వీడియో చూడండి. ఆల్రెడీ ఫ్రాక్ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను, చాలా బాగా వచ్చింది ఆ వీడియో కూడా చూడండి. ఇలాగా హ్యాండ్స్ కూడా మనం జాయిన్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ అంతా ఇలాగా కట్ చేసుకొని హ్యాండ్స్ అయితే నేను ఎలాంటి పైపింగ్ వేయట్లేదండి. టూ ఫోల్డ్స్ చేసుకొని మడిచి కుట్టు వేసుకుంటున్నాను. ఇలాగా నీట్గా కుట్టుకొని టూ హ్యాండ్స్. ఇప్పుడు మనం హ్యాండ్స్ కూడా డ్రెస్కి జాయిన్ చేసుకుందామండి. హ్యాండ్స్ని అలాగా కొలుచుకొని అయితే నేను జాయిన్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్కి కూడా నేను టూ స్టిచ్చెస్ వేసుకుంటున్నానండి. హ్యాండ్స్కి షోల్డర్స్కి టూ స్టిచ్చెస్ వేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. ఇలాగా టూ హ్యాండ్స్ అయితే కొలుచుకొని నేను హ్యాండ్ని అయితే సెంటర్లో మనం ఘాటు పెట్టుకుంటాం కదా, అక్కడి నుండి చివరికి కొలుచుకొని ఎక్స్ట్రా ఉంటే వదిలేసుకోవడం, లేదు సమానంగా ఉందంటే అక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని కుట్టుకోవాలండి. ఇప్పుడు మెజర్మెంట్ ఇచ్చిన డ్రెస్కి తీసుకుంటున్నాను. చంక లూజు నాకైతే వన్ ఇంచ్ లూజ్ పెట్టమన్నారు బాడీ, అందుకని నేను వన్ ఇంచ్ లూజ్ పెట్టానండి. ఇలాగైతే నేను వాళ్ళ మెజర్మెంట్కి తగ్గట్టుగా మార్కింగ్ పెట్టుకొని ఇలాగా స్టిచ్ వేసుకోవాలండి. ఇప్పుడు సెకండ్ వైపు కూడా ఎలాగ మార్క్ పెట్టుకోవాలో సేమ్ అలాగే రావాలంటే చూపిస్తాను. ఇప్పుడు మనం ఆ ముందుగా కుట్లు వేసుకున్న వన్ సైడ్కి మార్కింగ్ పెట్టుకొని ఇప్పుడు సెకండ్ వైపు ఉన్న దాని మీద మనం ఇలాగా కొట్టామంటే డ్రెస్ని వీడియోలో చూపించిన విధంగా ఇటు మార్కింగ్ పడుతుంది. దాన్ని మనం మరలా గీసుకున్నామంటే నీట్గా అటువైపు ఎలాగ ఉందో ఇటువైపు కూడా సేమ్ అలాగే వస్తుందండి. ఇలాగా ఇలాగా సైడ్ స్టిచెస్ వేసుకొని ఇప్పుడు మనం cuts వేసుకుందామండి డ్రెస్కి. అది కూడా నేను ఎలా ఫోల్డ్ చేసుకోవాలో మీకు నీట్గా ముందుగా చూపిస్తాను చూడండి. మనం cuts దగ్గర పెట్టుకున్నప్పుడు కట్స్ని కొంచెం వన్ ఇంచు పైకి లాగినట్టు కానీ cuts పెట్టుకున్నారంటే cuts అనేవి మడతలు పడకుండా చాలా నీట్గా సాగకుండా చాలా నీట్గా వస్తాయండి. ఇలాగా మనం పెట్టుకొని చుట్టూ అయితే కట్స్ని ఎక్కడ సాగకుండా లాగకుండా కుట్టాలండి, అప్పుడే నీట్గా వస్తాయి. మనం ముందుకి నెట్టుకుంటూ అయితే cuts కుట్టుకున్నామంటే చాలా ఈజీగా వస్తాయి. మనం లాగాము అనుకో సాగుతాయండి క్లాత్. ఇలాగా చుట్టూ డ్రెస్ అంతా cuts వేసుకోవాలండి. చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా అయితే మీరు cuts దగ్గర క్లాత్ ఎలాగా పట్టుకొని ఫోల్డ్ చేసుకోవాలో చూపిస్తున్నాను కదా, అలాగా చేసుకోండి, చాలా నీట్గా వస్తుందండి cuts స్టార్టింగ్లో అయితే. ఇప్పుడు ఇలాగా మనం చుట్టూ అంతా cuts కుట్టేసుకొని సెకండ్ స్టిచ్ కూడా వేసేసుకున్నామంటే డ్రెస్ ఇంకా రెడీ అయిపోతుందండి. ఇలాగా నేను వీడియోలో ఎలాగైతే చూపించానో అలాగా మీరు మొత్తం చుట్టూ స్టిచ్ వేసుకోండి. తర్వాత డబల్ స్టిచ్ లోపల నుంచి కాకుండా పై వైపుకి డ్రెస్ తిప్పుకొని వేసుకున్నారే వేసుకున్నారంటే చాలా నీట్గా వస్తాయండి cuts. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. డ్రెస్ అయితే అయిపోయింది. అంతే అండి ఈ వీడియో. ఇంకా మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమన్నా డౌట్స్ ఉంటే మీకు కామెంట్ చేయండి.
ఇలాగా నేను చూపించిన విధంగా సెకండ్ స్టిచ్ వేసుకున్నారంటే చాలా నీట్గా వస్తుంది. Thank you for watching.